సాధకులు అంతర్ముఖులై ఏ ఆనందం కోసం అన్వేషిస్తున్నారో, తమ మనోమందిరాల్లో ఏ ఆకృతిని ప్రతిష్ఠితం చేసుకొని ఆరాధిస్తున్నారో ఆ దివ్య పదానికి సాకారం శ్రీరాముడు. మనుషుల్లోని రాక్షస గుణాలను మర్దించే పరమ దైవం రాముడు. శివకేశవ చైతన్యాన్ని తనలో సమ్మిళితం చేసుకున్న బీజాక్షర సంపుటి రామనామం. రా, ఆ, మ అనే మంత్రాక్షరాల మేలు కలయిక అయిన రామశబ్దాన్ని సృష్టి స్థితి లయ కార్యకారణత్వాలకు ప్రతిఫలనంగా భావిస్తారు ప్రతిఫలంగాను భావిస్తారు. బాహ్య సౌందర్యం కన్నా ఆత్మ సౌందర్యం మిన్న అనే భావజాలాన్ని రామతత్వం అభివ్యక్తం చేస్తుంది. రాముడు పాటించిన ధర్మాన్ని గ్రహించి వాటిని అనుసరిస్తే అది ఆదర్శనీయం. రాముడిని దైవంగా ఆరాధిస్తే అది ఆరాధనీయ సంజీవిధానం. ప్రతి దేహంలోనూ రాముడు అంతర్యామిగా భాసిల్లుతున్నాడు. ప్రతి అంతరంగంలో ఆనందధాముడై, ఆత్మరాముడై, మనోభిరాముడై తేజరిల్లుతున్నాడు. రామ అంటే ఆకర్షణ అని అర్థం. మన కంటికి కనిపించే సమస్త ప్రకృతిలో ఉన్న ఆకర్షణ శక్తికి ప్రతిరూపమే రాముడు. ఆకర్షణ వల్లే ప్రకృతి నిరంతరం జాగృతమవుతుంది. ఆ ఆకర్షణ శక్తి లేకపోతే ప్రకృతిలో నవ్యత్వం ఉండదు. ఆ నవ్యత్వానికి దివ్యత్వాన్ని, భావత్వాన్ని ఆపాదించే పునీత చరితుడు శ్రీరామచంద్రుడు. క్రియాత్మకమైన దేహం, ఆలోచనాత్మకమైన మనసు, సందేశాత్మకమైన వాక్కు శక్తి, ఈ మూడింటి మిశ్రమమే రామావతారం. రాముడు ఎలా నడిచాడో రామాయణం అలా నడిచింది. వేదతుల్యంగా రామాయణాన్ని సంభాషిస్తారు. సర్వ వేదార్థ సమ్మతంగా రామచరిత్రాన్ని విశ్వసిస్తారు. గాయత్రి మంత్ర శక్తి శ్రీ లలిత పరభట్టారిక దివ్యత్వం శ్రీమద్రామాయణంలో వాల్మీకి నిక్షేపించడంటారు. హనుమ రూపంలో రుద్రశక్తి, రామ రూపంలో విష్ణుశక్తి, సీత రూపంలో మహాశక్తి రామాయణంలో సంలీనమైన ఉన్నాయి.
అందుకే రామాయణాన్ని యోగతత్వసిద్ధిని, అమృతత్వ లబ్ధిని చేకూర్చే మంత్రశాస్త్రంగా పేర్కొంటారు. నిస్సంగత్వం, నిర్మోహత్వాన్ని విన విడనాడటం ద్వారా దైవానికి చేరువ కావచ్చని రామాయణం నిరూపించింది. అయోధ్య నగరపు భోగభాగ్యాల్ని విడనాడి అగ్రజుడైన సోదరుడితో వనవాసానికి తరలి వెళ్ళిన లక్ష్మణుడు, భర్త సన్నిధే తనకు పావనమైన పెన్నిధి అని భావించిన సీతామహాసాధ్వి ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణలు. రామచరిత్ర వ్యక్తి చరిత్ర కాదు, వ్యక్తిత్వ వికాస చరిత్ర. మనిషి మనుగడకు శాంతి సౌఖ్యదాయక జీవన విధానాన్ని అవలంబించటానికి ఉపకరించే అన్ని అంశాలు ఇందులో ఉన్నాయి. ప్రతి పాత్ర వైవిధ్య గుణ సమాహారాన్ని వెలువరిస్తుంది. రాముడు రజోగుణానికి, కుంభకర్ణుడు తమోగుణానికి, విభీషణుడు సత్వగుణానికి ప్రతీకలు. రజోగుణాన్ని, తమోగుణాన్ని అరికట్టి సత్వగుణానికి పట్టం కట్టడానికి రాముడు చేసిన ప్రయాణమే రామాయణం. చైత్ర శుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో గ్రహాలన్నీ ఉన్న స్థితిలో ఉండగా రాముడు కౌసల్యతనుడై జన్మించాడని వాల్మీకి రామాయణం ప్రస్తావించింది. పరమాత్మ జన్మతిథి నాడే కళ్యాణ క్రతువు జరిపించాలని బృహస్పతి సంహిత తెలియజేసింది. అందుకే లోక కళ్యాణకారకులైన సీతారాములకు ఆ నవమి నాడే కళ్యాణాన్ని ఏటేటా నిర్వహిస్తూ అశేష భక్తకోటి అలౌకిక ఆధ్యాత్మిక భావన జగత్తులో విహరిస్తూ పులకిస్తోంది. జీవితం ప్రతి క్షణం ఒక అనుభవమే. అటువంటి అనుభవాలే జ్ఞాపకాలుగా కాలక్రమంలో పాఠాలను చెబుతాయి, జీవితానికి మార్గదర్శనం చేస్తాయి. కానీ ఎల్లకాలం ఒకే రకమైన అనుభవాలుంటే మాత్రం విసుగు పుట్టిస్తాయి. అప్పుడు ఉద్దేశంలో గాలి మార్పు పేరుతో వేరు వేరు ప్రదేశాలను పర్యటించమని పెద్దలు, పౌరులు చెబుతారు. పూర్వకాలపు విద్యా విధానంలో మహారాజు బిడ్డైనా సరే సామాన్య పౌరుల సంతానంలో సమానంగా విద్యను అభ్యసించాలని చేసిన కట్టుబాటు ఇందుకే. దానితో పాటు విద్యాభ్యాసం తర్వాత పట్టాభిషేకానికి ముందు దేశ పర్యటన చేయాలనే నియమం ఉండేది. అలా చేయటం వల్ల ఎన్నెన్నో కొత్త విషయాలు తెలుస్తాయి. జీవితంలో ఆటుపోట్లు అనుభవంలోకి వస్తాయి. లోకజ్ఞానం పెరుగుతుంది. మార్పు అభిలషణీయం. నిజమైన సుఖానుభవం కలగాలంటే మనిషి కష్టాలను అనుభవించవలసి రావటం తప్పనిసరి అంటారు అనుభవజ్ఞులు. ఒక మనిషి జీవితంలో ఆనందాన్ని అనుభవించాలంటే ప్రాకృతిక ధర్మం ఎప్పటికప్పుడు మార్పు చెందుతూ ఉండాలి. ప్రతి అంశానికి భిన్నమైన అనుభవం ఒకటి ఉందనేది అవగాహన కలగాలి. అప్పుడే ఓ కొత్త సుఖం అందుబాటులోకి వస్తుంది అంటాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఆనందాన్ని, కొత్త కొత్త సుఖాలను అనుభవిస్తున్న మనిషికి ఒకానొక సమయంలో అసలు సుఖాలంటేనే ముఖం ముత్తుతుంది. అప్పుడు అతడికి కావాల్సింది ఇంతకు ముందు అనుభవించని మరొక నూతన అనుభవం. వినటానికి వింతగా ఉన్నా అతడికి అప్పుడు కావాల్సింది దుఃఖమే. ఒకసారి కుంతీదేవి శ్రీకృష్ణునితో కష్టాల్లోనే మనిషి స్థితప్రజ్ఞ వ్యక్తమవుతుందని, కాబట్టి కష్టాలు కలిగించే సంఘటనలు అంటేనే తనకిష్టమని చెప్పిందట. భగవంతుడు సైతం తన సృష్టిలో సుఖం విలువ తెలియజేయటానికి కష్టాన్ని, వెలుగు విలువ తెలపటానికి చీకటిని, తెలుపు రంగు స్పష్టత తెలియటానికి నలుపు రంగును, ఇలా ప్రతి విషయానికి వ్యతిరేకతలను సృష్టించాడంటారు. మనిషి వాటి మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకొని జీవితాన్ని మలుచుకోవాలి. చిత్రకారుడు తన చిత్రానికి వేసిన రంగుల అందం ఇనుమడించడానికి వాటి వ్యతిరేక రంగులను అంచులుగా చిత్రిస్తాడు. మానవుడు కష్టాలు కలిగినప్పుడు కుంగిపోకుండా, సుఖాలు కలిగినప్పుడు పొంగిపోకుండా నిండు కుండలా దేనికి చలించని మనస్తత్వంతో ఉండాలి. కష్టమొచ్చినా సుఖమొచ్చినా తటస్థంగా ఉండగలగాలి. అప్పుడే జీవితంలో మాధుర్యం తెలుస్తుంది. ఆ తత్వం అలవడాలంటే అన్ని రకాల అనుభవాలు చవిచూడాలి. నేటి తరం పిల్లలకు ఏ కష్టమూ తెలియకుండా పెంచాలనే తాపత్రయంతో వారి అవసరానికి మించిన సుఖాలను, సౌకర్యాలను కల్పిస్తున్నారు తల్లిదండ్రులు. దానికి కారణం తాము బాల్యంలో ఎన్నో కష్టాలు పడ్డామని, వారికి కూడా అవి దారి చూపించకూడదనే ఆలోచన. కానీ అది సరికాదు. ఎందుకంటే కష్టం, బాధ, ఇబ్బంది లాంటివి తెలిస్తేనే సుఖం విలువ, అందులోని మాధుర్యం తెలుస్తాయి. విపత్కర పరిస్థితులు కలిగినా తట్టుకొని నిలబడగలుగుతారు. అలాగని వారిని కావాలని కష్టాల్లోకి నెట్టేయమని కాదు. అవసరానికి మించిన సుఖాలు అలవాటు చేయకుండా ఉంటే చాలు. భగవంతుడు కోటాను కోట్ల ప్రాణులను సృష్టించాడు. ఒక్కొక్క ప్రాణిది ఒక్కొక్క జీవితం, ఒక్కొక్క తత్వం. ఈ జీవరాశులనేవి మనిషి, మృగము, పక్షి, పురుగు ఇలా అనేక రకాల జీవిత కాలంలో ఇవన్నీ ఏదో ఒక కార్యాన్ని చేస్తూ ఉంటాయి. కానీ వీటిని ఆడించేవాడు భగవంతుడు. అతను సూత్రధారి అయి ఆడిస్తున్నంతకాలం ఇవన్నీ ఆడుతుంటాయి. అతను ఆపితే ఇవన్నీ ఆగిపోతాయి. అందుకే ఈ జీవితం నిత్యమని అనుకోకూడదు. ఎంతకాలం జీవించామనేది మన ఇష్టాన్ని బట్టి ఉండదు ఉండదు. క్షణ భంగురమైన ఈ జీవితకాలంలో దైవభక్తి అనేది అలవాటు చేసుకోవాలి. అలాగే ఐహిక ప్రపంచ జీవితంలో మనకు ఎదురయ్యే సంబంధ బాంధవ్యాల పట్ల అంటి అంటనట్లు ఉండాలి. అంతే తప్ప వాటిల్లో కూరుకుపోకూడదు. తామరాకుపై నీటి బిందువులా జీవితం సాగించాలి. తామరాకుపై ఉన్న నీటి బిందువు ఏ క్షణంలో జారి కింద పడిపోతాయో ఎవరు చెప్పగలరు? జీవితము అంతే. కనుక దేనికి దాసోహమైపోకూడదు. అలాగే అత్యాశ అధికమై కోరికలను త్యజించాలి. అవి త్యజించలేనివాడు ఇతరులపైనే కాదు, మనపై మనకే కోపం వస్తుంది. ఫలితంగా అశాంతి జీవితాన్ని ఆవరిస్తుంది. అయితే కేవలం మన కోరికలే మన అశాంతికి కారణం అని చెప్పడము సరికాదు. మనిషి సంఘజీవి కాబట్టి మనతో సంబంధం లేకుండా ఇతరుల ప్రవర్తన, ప్రభుత్వాల నిర్ణయాలు, పని ఒత్తిడిలు వంటివి మన కోపతాపాలకు, అశాంతికి కారణమవుతాయి. కాబట్టి మనిషి తన పరిధిలో తాను ప్రశాంతంగా ఆరోగ్యంగా జీవించటానికి ఆధ్యాత్మిక, లౌకిక విషయాలను తగు విధంగా మేళవించుకోవాలి. ఈ రెండిటి మధ్య సమతౌల్యాన్ని సాధించిన వారే ఇహ పర జీవితాల పరంగా సంపూర్ణత్వాన్ని సాధించగలుగుతారు. కోరికలను అదుపు చేసుకోవటం, నడక, యోగాసనాలు, సంగీత సాహిత్యాల వంటి లలిత కళలపై దృష్టి పెట్టడం వంటివి భగవన్నామ స్మరణతో పాటు చేయాల్సిన పనులు. ఇందువల్ల మానసిక ప్రశాంతతతో పాటు శారీరక ఆరోగ్య సిద్ధిస్తుంది. రోజు రోజుకి జీవితం యాంత్రికంగా మారుతున్న ఈ కాలంలో పైన చెప్పిన విషయాలు ఎంతో విలువైనవి. కాలక్రమంలో సంపద మీద ఎక్కువ ప్రేమ పెంచుకోవటం వల్ల కలిగే అనర్థం గ్రహించి తన ముప్పైవ ఏటనే సంపదనంతా త్యాగం చేసి పరమభక్తుడై పురందరదాసుగా మారి కర్ణాటక సంగీత పితామహుడు అయ్యాడు. రచయితగా, వాగ్గేయకారుడిగా, పరమ భక్తునిగా, హరిదాసునిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయాడు. విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయలకు రాజగురువై వ్యాసతీర్థుల నుండి హరిదాస దీక్ష చేసి పురందర విఠల కలం పేరుతో తన కీర్తనలన్నీ విష్ణుమూర్తికి అంకితం ఇస్తూ పురందర విఠల అనే పదం మకుటంతోనే ప్రతి పాటను ముగించేవాడు. తిరుపతి, శ్రీరంగం, వేలూరు, ఉడిపి, పండరీపురం లాంటి అనేక ఆధ్యాత్మిక ప్రదేశాలను సందర్శిస్తూ ఆయా దేవుళ్ళపై వేలాది కీర్తనలు రచించాడు. అయితే సుమారు వెయ్యి కీర్తనలు మాత్రమే ప్రస్తుతం మనకు లభ్యమవుతున్నాయి. వెంకటాచలం నిలమై వైకుంఠపుర వాసం పంకజ నేత్రం పరమ పవిత్రం అంటూ భక్తి పారవశ్యంతో తిరుమల శ్రీ వెంకటేశ్వరుణ్ణి కీర్తిస్తూ.